హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే చూస్తున్నారు కదా, డ్రై ఫ్రూట్స్ అయితే పళ్ళల్లో వేసేది ఎండలో పెట్టానండి నేను. ఎందుకంటే న్యాచురల్గా ప్రోటీన్ పౌడర్ తయారు చేద్దామని అయితే ఇవన్నీ ఎండలో ముందు ఎండబెట్టుకున్నానండి. అంటే సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే గుమ్మడి పప్పు, జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ కూడా నేను ఎండలో ముందు ఎండలో అయితే పెట్టేశానండి. ఇవన్నీ లైట్గా అయిపోయి ఇలా మెత్తని పౌడర్ లాగా అయితే తయారు చేసుకున్నాను. ఈ పౌడర్ న్యాచురల్గా తయారు చేసుకున్నది కదండి, ఏ విధమైనటువంటి అనుమానం కూడా ఉండదు. బలహీనంగా ఉన్న పిల్లలు ఉన్నా పర్వాలేదండి, మంచి హెల్తీగా మంచి పుష్టిగా అయితే తయారైపోతారండి ఈ పొడితోని. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మంచి ప్రోటీన్ అయితే అందుతుందండి, మంచి స్ట్రెంత్ అయితే వస్తుందండి, వెముకలు గట్టిపడతాయి. చాలా మంచి పౌడర్ అండి ఇది. ఇది ట్రై చేయండి మీరు కూడాని. నేను ఈరోజు వీడియోలో మా లంచ్ కూడా పెట్టానండి. ఇదిగోండి, ఇది చిలక తోటకూర పప్పును నేను పండించిందండి చిలక తోటకూర కూడాని. అందులోకి నంచుకోవడానికి అయితే బంగాళదుంప చిప్స్ అయితే ఉన్నాయండి. ఇదిగోండి, రైస్ అయితే మా బాబుకి అయితే వడ్డించాను, తింటున్నాడండి. చిలక తోటకూర పప్పు చాలా బాగుందని అయితే అన్నాడు. ఇలాగ మనమే ఇంట్లో అన్నీ తయారు చేసుకుని ఇస్తే ఆరోగ్యం చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి. ఇదేనండి ఈరోజు వీడియో.